ఆహారాన్ని నిల్వ చేయడానికి, అలాగే వేడి చేయడానికి, వంట చేయడానికి ఇలా ఎన్నో రకాలుగా మనకి ఇది ఉపయోగపడుతుంది. ప్రతి వంటగదిలో కనిపించే ఒక సాధారణ వస్తువు. దీని సౌలభ్యం అలాగే తక్కువ ధర కారణంగా ఇది ప్రతి ఇంటిలో ఒక ముఖ్యమైన భాగంగా మారిపోయింది. కానీ దీని వెనక ఆరోగ్యపరమైన ఆందోళనలు కూడా ఉన్నాయి. aluminium foil అనేక ప్రయోజనాలను కలిగి ఉంది. వంటగదిలో ఇది ఒక బహుముఖ సాధనంగా ఉపయోగపడుతుంది. aluminium foil ఆహారాన్ని గాలి, తేమ నుండి రక్షిస్తుంది. తద్వారా ఆహారం ఎక్కువ కాలం తాజాగా ఉంటుంది. మిగిలిపోయిన ఆహారాన్ని ఫాయిల్లో చుట్టి రిఫ్రిజిరేటర్లో నిల్వ చేయడం సాధారణం. ఫాయిల్లో చుట్టిన ఆహారాన్ని ఓవెన్లో లేదా గ్రిల్పై వేడి చేయడం చాలా సులభం. ఇది ఆహారం ఎండిపోకుండా వేడి చేయడంలో సహాయపడుతుంది. అల్యూమినియం ఫాయిల్ను బేకింగ్ అలాగే గ్రిల్లింగ్ వంటి వివిధ వంట పద్ధతుల్లో ఉపయోగిస్తారు. కూరగాయలు, చేపలు, మాంసం వంటి వాటిని ఫాయిల్లో చుట్టి వండటం వల్ల అవి తేమగా, రుచిగా ఉంటాయి. aluminium foil ప్యాకెట్ వంటలు చాలా ప్రాచుర్యం పొందాయి. బేకింగ్ ట్రేలు లేదా గ్రిల్స్పై aluminium foil వేయడం వలన శుభ్రపరచడం సులభమవుతుంది. ఆహారం నేరుగా పాత్రలకు అంటుకోకుండా ఫాయిల్ అడ్డుకుంటుంది. aluminium foil వేడిని సమానంగా పంపిణీ చేయడంలో సహాయపడుతుంది. ఇది ఆహారం ఒకే విధంగా ఉడకడానికి తోడ్పడుతుంది. ఇక ఆరోగ్య సమస్యలు, దీనివల్ల కలిగే ఆందోళనలు ఏంటో ఇప్పుడు చూద్దాం. aluminium foil అనేక ఉపయోగాలు ఉన్నప్పటికీ దీని వాడకం ఆరోగ్యానికి సంబంధించి కొన్ని ఆందోళనలను కలిగిస్తుంది. ప్రధానంగా aluminium ఆహారంలోకి చేరే అవకాశం గురించి చర్చ జరుగుతుంది. వంట చేసేటప్పుడు లేదా వేడి చేసేటప్పుడు, ముఖ్యంగా అధిక ఉష్ణోగ్రతల వద్ద aluminium foil నుండి కొంత aluminium ఆహారంలోకి లీక్ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇది ఆమ్ల, ఉప్పు కలిగిన ఆహారాలలో ఎక్కువగా జరుగుతుంది. టమాటా, నిమ్మకాయ, వెనిగర్ ఆధారిత ఆహారాలు aluminium లీక్ను పెంచుతాయి. మన శరీరం కొంత మొత్తంలో అల్యూమినియంను సహజంగానే కలిగి ఉంటుంది. కానీ అధిక మోతాదులో aluminium తీసుకోవడం వల్ల ఆరోగ్య సమస్యలకు దారితీయవచ్చు. ముఖ్యంగా మూత్రపిండాల వ్యాధులు ఉన్నవారికి ఇది మరింత ప్రమాదకరమని భావిస్తారు. అధిక aluminium తీసుకోవడం వల్ల ఆల్జీమర్స్ వ్యాధి, ఎముకల బలహీనత మరియు ఇతర నరాల సంబంధిత సమస్యలు వచ్చే ప్రమాదం ఉందని కొన్ని అధ్యయనాలు సూచిస్తున్నాయి. అయితే ఈ విషయంలో మరింత పరిశోధన అవసరం. aluminium నేరుగా ఈ వ్యాధులకు కారణమవుతుందా లేదా అనే దానిపై ఇంకా స్పష్టత లేదు. చాలామంది ప్రతిరోజు అల్యూమినియం ఫాయిల్ను ఆహారం నిల్వ మరియు వంట కోసం ఉపయోగిస్తారు. దీర్ఘకాలం పాటు ఇలా చేయడం వల్ల శరీరంలో aluminium స్థాయిలు పెరిగే అవకాశం ఉంది.